Janasena పార్టీకి అడ్డా గద్దలగుంట. ఈ గద్దలగుంట పాలెంలో షేక్ రియాజ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించిన జన సైనికులకి ముందుగా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు జనసేన పార్టీకి అండగా నిలబడే ఈ ఏరియాలో అలాగే ఎప్పుడు అండదండలుగా షేక్ రియాజ్ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. ఆయన ఎప్పుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవిని సంపాదించి జనసేన పార్టీ బలోపేతానికి ఇంకా కృషి చేయాలని, ఆయనకి ఎప్పుడు మేము అండదండలుగా ఉండాలని తెలియజేస్తున్నాం. రియాజ్ అన్న, మీకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఉదయం నుంచి పలు కార్యక్రమాలు జరిగినాయి. అందులో భాగంగా ఇవాళ ఈ పూట గద్దలగుంట పాలెంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ కుర్రోళ్ళు అందరూ వచ్చారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా అందరికీ ఇంకొకసారి తెలియజెప్తుంది ఏంటంటే, మన నాయకులు ఎవరైతే ఉన్నారో వారి అండదండల్లో మనం నడుస్తున్నామో ఇదే క్రమశిక్షణతో ఇలాగే మనం షేక్ రియాజ్ గారికి ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకెళ్లాలని ఇంకా కోరుకుంటున్నాను. మరొకసారి షేక్ రియాజ్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు రియాజ్ అన్న పుట్టినరోజు సందర్భంగా 32వ వార్డులో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఆహ్వానితులుగా మన చిట్టం ప్రసాద్ గారు, చలపతి రాంబాబు గారు, పిల్లి రాజేష్ గారు, వీర మహిళలు ఇక్కడికి వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జిల్లా అధ్యక్షుడు రియాజ్ గారి పుట్టిన సందర్భంగా గద్దలగుంటలోని కేక్ కటింగ్ సేవా కార్యక్రమాలు పెట్టినందుకు ముందుగా వీర మహిళలకు, ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలకు ముందుగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఉదయం నుంచి అందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ఇదిగా పాల్గొని ఈ కార్యక్రమాల్లో ప్రతిదానికి వచ్చి మేము ఉన్నాము, మేము రియాజ్ పక్కన ఉంటాం అన్నట్టుగా చెప్పినందుకు మరొకసారి వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మరెన్నో పుట్టినరోజులు చేర్చుకోవాలని మా రియాజ్ గారిని మరెన్నో పదవులు రావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.
ఈరోజు మా ప్రకాశం జిల్లా అధ్యక్షుడైనటువంటి జనసేన అధ్యక్షుడైనటువంటి షేక్ రియాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 32వ డివిజన్ తరపున. ఈ 32వ డివిజన్ అంటేనే ఈ జనసేన పార్టీకి ఒక ప్రత్యేకత ఉంది. 2019 ఎలక్షన్స్లో అదే రియాజ్ గారికి 10,375 ఓట్లు వస్తే దాంట్లో వచ్చింది 1015 ఓట్లు ఇక్కడి నుంచే వచ్చినాయి అత్యధికంగా నియోజకవర్గం మొత్తం మీద. అట్లాంటిది ఇది జనసేన అడ్డాగానే నిలిపించిపోయింది. ఎప్పుడైనా సరే గద్దలగుంట అంటేనే జనసేన అడ్డా అని నిరూపిస్తుంది ఎప్పుడైనా సరే. అందుకని ఇక్కడి నుంచి అతను కూడా ఈ ప్రాంతం అంటే ఎంత అభిమానంగా ఉందో, అతను తిరిగింది కూడా ఎక్కువగా ఈ ప్రాంత వాసులతో చిన్నప్పటి నుంచి. అందుకని అతనికి ఈ ప్రాంతం అంటేనే ఈ ప్రాంతంతోనే ఫ్రెండ్షిప్ చేయటం కానీ అన్ని విధాలా ఎక్కువగా ఉంటాడు. జనసేన పార్టీని గదలో ఎంతో బలోపేతం చేశాడు. అలాగే అతనికి మేము తోడుండి పార్టీని చాలా ముందుకు తీసుకెళ్ళాము. అలాగే ముందు ముందు కూడా మేము అతని వెంటే ఉండి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, జనసేన వీర మహిళలకు, నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా గెదలగుంట ప్రాంతంలో, గెదలగుంట అంటే గుర్తొచ్చేది జనసేన పార్టీ. ఎందుకంటే ఇక్కడ కళ్యాణ్ గారు అంటే ఎక్కువ మంది అభిమానించే వ్యక్తులు, కులాలకు అతీతంగా అభిమానిస్తారు ఇక్కడ. అలాంటి ప్రాంతంలో రియాజ్ గారి పుట్టినరోజు జరుపుకోవటం, అలానే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా ఎక్కువగా ఎంతో పండగలా పని చేస్తారు ఇక్కడ. ఎవరిన జనసేన పార్టీ అన్నా, పవన్ కళ్యాణ్ గారు అన్నా, సంబంధించిన వ్యక్తులన్నా చాలా అభిమానిస్తారు. అలాంటిది ముఖ్యంగా కళ్యాణ్ గారు అంటే ఎంతో ఇష్టమై ఆయన అనుచరుడిగా ముందుకు వెళ్తున్న రియాజ్ గారి పుట్టినరోజు ఈరోజు జన సైనికులు డివిజన్ అధ్యక్షులు సతీష్ గారు, అలానే జనసేన యువత, అలానే కార్యదర్శి మనోజ్ గారు, వీళ్ళందరూ కలిసి ఈరోజు ఇంతలా చేయటం చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఇలా మీ అందరి సహకారం ఇలానే ఉండాలి. రియాజ్ గారు అలానే అందరం సభ్యులు అందరం జిల్లా కమిటీ కానీ నగర అందరం కమిటీ సభ్యులు కానీ అందరం కలిసికట్టుగా పార్టీ బలోపేతాన్ని కృషి చేద్దాం. అలానే ఉదయం నుంచి రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా వీర మహిళలు అయితేనేమి, జన సైనికులు అయితేనేమి, మా అందరూ చేసిన కార్యక్రమాలు, అన్నదానం, బట్టల పంపిణీ కానీ, కేక్ కటింగ్ కానీ, మా పూజా కార్యక్రమం కానీ చాలా కార్యక్రమాలు చేశారు. ఇంకా కొన్ని కార్యక్రమాలు మేము వెళ్ళలేకపోయాం. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడంతో వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. డబ్బు అనేది, డబ్బుతో రాజకీయం చేస్తే ఇంతటి అభిమానం ఎవరు చేరుకోలేరు. డబ్బు లేకుండా అభిమానంతో సంపాదించుకుంటేనే ఇలాంటి అభిమానాన్ని సంపాదించుకుంటేనే ఇలాంటి కార్యక్రమాలు కానీ అభిమానంతో చేస్తారు. ఈరోజు డబ్బుతో రాజకీయం చేయలేరు. ఇప్పటికైనా కొంతమంది గుర్తు చేసుకొని నాయకుడిని నమ్మి నాయకుడి భావజాలం నడిస్తే మనం ఎవరు పిలుచుకోవాల్సిన అవసరం లేదు, డబ్బుతో కొనాల్సిన అవసరం లేదు. ఎవరో ఇద్దరిని ముగ్గురిని పెట్టుకొని మంచిని కానీ కష్టాన్ని కానీ తక్కువ చేస్తే ఎవరు తగ్గిపోరు. ఎవరో అక్కడ ఏదో చేయలేదంట, ఇక్కడ వచ్చి పీకుతారంట అని చెప్తుంటే కొద్ది కొద్దిసార్లు హాస్యాస్పదంగా ఉంది. ఏదైనా కానీ మాకు ఓన్లీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనే పనిచేస్తాం. రియాజ్ గారు కానీ ఆయన ప్రతినిధిగా మా తోటి జన సైనికుడిగా పనిచేస్తారు. అంతేగాని కలుపుకునే తత్వం, పెద్దోళ్ళని చిన్న అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారు. కాబట్టి ఈరోజు ఈయన ఇంత అభిమానం సాధించారు. అలానే చివరిగా అందరి తరపున మరొకసారి రియాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.